మతాలను కించపరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్న టీపీసీసీ చీఫ్, గ్రూప్ వన్ ఉద్యోగులకు సత్కరించిన మంత్రి పొన్నం. ఇలాంటి టాప్ టెన్ Telangana News ఇప్పుడు చూద్దాం. గ్రూప్ వన్ ఉద్యోగాలు సాధించిన ఆర్యవైశ్య ఉద్యోగులను మంత్రి పొన్నం ప్రభాకర్ సత్కరించారు. హైదరాబాద్లోని అరణ్య భవన్ లో జరిగిన ఈ కార్యక్రమంలో M L C Dayanand, Vysya corporation chairman Kalva Sujatha పాల్గొన్నారు. గ్రూప్ వన్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై రెండు మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారని మంత్రి పేర్కొన్నారు. మతాలను కించపరిస్తే కఠిన చర్యలు ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో చట్టం తీసుకురాబోతుందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. హైదరాబాద్ లో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అందరిదని, అన్ని మతాలను కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది అన్నారు. సెక్యులర్ దేశంలో అన్ని మతాల వారికి సమాన హక్కులు ఉంటాయని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి వీధి రౌడీలా మాట్లాడుతున్నారన్న హరీష్ రావు తండ్రి లాంటి కేసీఆర్ ను ఉద్దేశించి రేవంత్ అలా మాట్లాడడం సరికాదన్నారు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేదే కాదు, రేవంత్ సీఎం అయ్యేవారు కాదన్న ఆయన రేవంత్ చిల్లర మాటలు మాట్లాడడం మానేయాలని హితవు పలికారు. దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి నూట ఒక్క జయంతి వేడుకలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పికెట్ పార్క్ లో వాజ్పేయి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో మంత్రి సీతక్క పర్యటించారు. జంపన్న వాగు వద్ద జరుగుతున్నటువంటి పనులను పరిశీలించారు. ఎప్పటికప్పుడు స్నాన ఘట్టాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. కొంగల మడుగు నుంచి జంపన్న వాగు వెళ్లే రోడ్డు పనుల్లో వేగం పెంచాలని తెలిపారు. అనంతరం గద్దెల వద్ద జరుగుతున్న అభివృద్ది పనుల్లో వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాజకీయాల్లో విలువలు లేకుండా పోయాయని తెలిపారు. నేతలు వాడే భాషకు అడ్డు అదుపు లేకుండా పోయిందన్నారు రామచంద్రరావు. ప్రస్తుత సీఎం, మాజీ సీఎం వాడుతున్న భాష తెలంగాణ ప్రజలను అవమానపరిచేలా ఉందన్న ఆయన రాబోయే తరం ఏ భాష నేర్చుకోవాలని ప్రశ్నించారు. నల్గొండ జిల్లా బీజేపీలో వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. జిల్లా పార్టీ కార్యాలయంలో సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పార్టీలోని రెండు వర్గాల మధ్య వాగ్వాదం ఘర్షణ చోటు చేసుకుంది. జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అనుచరుడు మాజీ కౌన్సిలర్ పిల్లి రామరాజుపై చేయి చేసుకున్నారు. దీంతో తన అనుచరులతో కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగాడు పిల్లి రామరాజు. చిట్చాట్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడే భాష సరిగా లేదన్నారు. గతంలో కేసీఆర్ ఇలాగే మాట్లాడారని, ఇప్పుడు రేవంత్ కూడా అలాగే మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. కేసీఆర్ పై సింపతి వచ్చేలా రేవంత్ మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇద్దరి మధ్య లోపాయికారి ఒప్పందం ఉందా అనే అనుమానం కలుగుతోందని అన్నారు. యేసు ప్రభు సమాజానికి మంచి సందేశం ఇచ్చారని తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు. సిద్దిపేటలో సీఎస్ఐ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో హరీష్ రావు పాల్గొన్నారు. కేసీఆర్ ప్రభుత్వం గతంలో క్రిస్మస్ సందర్భంగా రెండు రోజుల పాటు సెలవులు ఇచ్చిందని తెలిపారు హరీష్ రావు. క్రిస్మస్ కు కిట్లను అందించారని చెప్పారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కిట్ను అందివ్వలేదని విమర్శించారు.
Medchal జిల్లా జీడిమెట్లలో ప్రతిపాదిత స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణంపై పరిసర ప్రాంతాల అపార్ట్మెంట్ వాసులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం అవసరం లేదని, సాధారణ బ్రిడ్జ్ నిర్మాణం చేపడితే ట్రాఫిక్ సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయని తెలిపారు. బ్రిడ్జ్ నిర్మాణంతో శాశ్వత పరిష్కారం కంటే తాత్కాలిక ఇబ్బందులే ఎక్కువగా ఉంటాయని ఆందోళన వ్యక్తం చేశారు.